ఆ హీరోయిన్తో పెళ్లికి రెడీ అయిన kiran abbavaram ఈ నెల పదిహేడున ఎంగేజ్మెంట్. రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా పరిచయమైన kiran abbavaram త్వరలోనే పెళ్లి పీటలెక్కనున్నాడు. రాజావారు రాణిగారు సినిమాలో హీరోయిన్ గా నటించిన రహస్యను కిరణ్ పెళ్లాడనున్నాడు. గత ఐదేళ్లుగా ఇద్దరు ప్రేమలో ఉన్నారని తెలుస్తోంది. ఈ నెల పదిహేడున ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో వీరి ఎంగేజ్మెంట్ జరగనుంది. టాలీవుడ్ లో పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఇప్పటికే మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ లావణ్యల వివాహం ఘనంగా జరిగింది. ఇప్పుడు మరో కుర్ర హీరో పెళ్లికి రెడీ అయ్యాడు. గత ఐదేళ్లుగా ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని తెలుస్తోంది. రాజావారు రాణిగారు సినిమా తర్వాత రహస్య పెద్దగా సినిమాల్లో నటించలేదు. ఇక kiran abbavaram మాత్రం వరుసగా సినిమాలు చేస్తున్నాడు. హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు కిరణ్. తొలి సినిమా రాజావారు రాణిగారు మంచి టాక్ ను సొంతం చేసుకోగా ఆ తర్వాత వచ్చిన ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమా హిట్ అయింది. ఆ తర్వాత ఆ యంగ్ హీరో నటించిన సినిమాల్లో కొన్ని యావరేజ్ గా నిలవగా మరికొన్ని నిరాశపరిచాయి. అయినా కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు లైన్ ఆఫ్ చేసి దూసుకుపోతున్నాడు. ఇక ఇప్పుడు పెళ్లికి రెడీ అయ్యాడు ఈ యంగ్ హీరో. ఇక రహస్య పలు షార్ట్ ఫిలిమ్స్ లో నటించింది. రాజావారు రాణిగారు సినిమా తర్వాత తమిళ్లో ఓ సినిమాలో నటించింది ఈ అమ్మడు. రాజావారు రాణిగారు సినిమాలో తన నటనతో మంచి మార్కులు కొట్టేసింది. కాగా ఇప్పుడు ఈ జంట పెళ్లి పీటలు ఎక్కనుండటంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.